ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 37వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే బ్రహ్మరక్షస్తు బాధ పోతుందని చెప్తున్నారు. నైవేద్యము బెల్లం, పరమాన్నము, కొబ్బరి పండు, అరటి పండు అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. 45 రోజుల పాటు పారణ చేయాలి, రోజుకి 1000 సార్లు చొప్పున. తర్వాత ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, చిచ్చక్తియు శివుడను శివాశివులు అనే దంపతులుగా సాధకుని విశుద్ధి చక్రంలో ఆకాశత్వానికి జననీ జనకులుగా ఉన్నారని ఈ శ్లోకంలో చెప్పబడింది. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. విశుద్ధౌ తే శుద్ధస్ఫటిక విశదం హ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణేః విధుద్ధాంతర్ద్వాంత విలసతి చకోరీవ జగతి. ఇది శ్లోకం అన్నమాట. అయితే ముందుగా మనము టీకా అయితే విందాము. ఓ జగజ్జనని, తే నీ యొక్క విశుద్ధౌ విశుద్ధి చక్రమునందు శుద్ధ స్ఫటిక విషదం దోషము లేని స్ఫటిక స్వచ్ఛతతో మిక్కిలి నిర్మలమైన వాడును, హ్యోమజనకం ఆకాశతత్వమును ఉత్పాదించు వాడును, శివం శివుని శివ సమాన వ్యవసితం శివునితో సమానమైన సాముద్యము కల దేవిం అపి భగవతి అయిన నిన్ను కూడా సేవే ఉపాసించదను. యయోహ్ అంటే ఏ శివాశివుల నుండి యాంత్య వచ్చుచున్నదాయన శశికిరణ సారూప్య సరణేహే చంద్రకిరణ మార్గ సదృశమైన కాంత్యాహ కాంతి వలన జగతి ముజ్జగములు విధూత ప్లస్ అంతః ప్లస్ ద్వాంత వదలగొట్టబడిన అంతర అజ్ఞానము గలదే చకోరి ప్లస్ ఇవ ఆడ చకోర పక్షి వలె విలసతి ప్రకాశించున్నదో అనగా అట్టి శివాశివులను సేవించదను అని భావనమాట. తాత్పర్యం అయితే విందాం. ఓ జగజ్జనని, నీ విశుద్ధి చక్రమునందు దోషరహితమైన స్ఫటిక స్వచ్ఛతతో మిక్కిలి నిర్మలమై ఉండువాడును, ఆకాశోత్పత్తికి హేతువైన వాడును అగు శివుని అట్టి శివునితో సమానమైన దేవివైన నిన్ను కూడా ఉపాసించుచున్నాను. చంద్రకాంతులతో సాటి వచ్చు మీ ఇరువురి కాంతులు క్రమ్ముకొనుటచే ఈ సాధక లోకము అజ్ఞానము నుండి తొలగి ఆడ చకోర పక్షుల వలె ఆనందించును. విశుద్ధి చక్రము ఇక్కడ చెప్తున్నారు వివరణలో, విశుద్ధి చక్రం వద్ద చేయు ధ్యానము ఈ శ్లోకంలో చెప్పబడుచున్నది. విశుద్ధి అను పదములోనే శుద్ధత్వం ఉంది. అందువల్ల ఈ చక్రం వద్ద ఏ మాత్రమైన మలినములు ఇతర దోషము లేని శుద్ధ స్ఫటికం వంటి స్వచ్ఛమైన శివుని ఆ శివునితో అన్ని విధములుగా సాటిగా నిలుచు దేవిని కలిపి ధ్యానించవలనని చెప్పబడింది. పంచభూతముల శివుని ముఖములు సృష్టి ఉన్ముఖమునకు తన నుండి పంచభూతముల సూక్ష్మతమైన ఆకాశమును, ఆ ఆకాశము నుండి మిగిలి భూతములను వరుస క్రమంలో ఉత్పాదించి ప్రళయ ఉన్ముఖమునకు మిగిలిన నాలుగు భూతములను ఆకాశంలోనికి లీనమగునట్లు చేసి ఆ ఆకాశతత్వమును తనలోని లీనము చేసుకొనొచ్చు. కాబట్టి పరశివుని ఆకాశతత్వమును ఉత్పాదించువానిగా చెప్పుట జరిగింది. ఈ విశుద్ధి చక్రం వద్ద చెప్పిన విధంగా శివాశివులను ధ్యానం చేసిన సాధకులకు వచ్చు ఫలమును చెప్పుటకు శివాశివులు వెలుగును చంద్రుని నిండు వెన్నెల కాంతితోనూ సాధకులను చకోర పక్షులతోనూ పోల్చిరి. చంద్రుని వెన్నెలకై ఆడ చకోర పక్షి తపన చెందుచు నిరీక్షించును. మిగిలిన వాటిని దేవిని ఆ చకోర పక్షి గ్రోగలదు. ఆ చంద్రుని వెన్నెల మాత్రమే దాని తృష్ణను ఆ శక్తిని తీర్చి సంతృప్తిపరచును. అట్లే సాధకుడు కూడా ధ్యానంలో శివాశివుల నుండి వెడలి వచ్చి వెన్నెల వెలుగుల ప్రసార ప్రభావములచే హృదయాంతర్గత అజ్ఞాన తిమిరము పటాపంచలై సుజ్ఞాన ప్రభ నుండి సంతుష్టాంతరములగుదును. అప్పుడు ఇటు సుజ్ఞాన ప్రభ నిండిన సాధకునికి మొత్తం విశ్వమంతయు ప్రజ్ఞాన ప్రకాశమయోగ ద్యోతకమగును. ఈ విశుద్ధి చక్రం వద్ద ధ్యానం చేయవలసిన అధిష్టాన దైవతముల పేర్లు హ్యోమేశ్వర, హ్యోమేశ్వరి అని కొందరు, అర్ధనారీశ్వరు అని కొందరు చెప్పుదురు. ఈ విధంగా మనము 37వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 38వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే.